ఊరగాయకి
అదే ఏం కాయలు, ఊరగాయ ఏం కాయలు?
మామిడికాయలే.
మామిడికాయలు కదా.
ఆ.
ఏం బ్రో అబద్ధం చెప్తారు బ్రో మీరు, మామిడికాయలు అని చెప్పి పుచ్చకాయలు
అంటే అది పుచ్చకాయకి మామిడి చెట్టుకి పుట్టిన చెట్టు.
పుచ్చకాయ. ఆ? అన్న అన్న
పైకేసినారా? వస్తా వస్తా.
కింద పడిందా బురద?
ఇవన్నీ ఏం కాదు, లేదు బ్రో.
వెళ్ళిపోతుంది. బా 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 బా.
సూపర్.
అట్టే చెట్లకి.
అన్నైతే కాయలు కోసేసాడు, ఇప్పుడు చెట్టుని ఇలా దిగేస్తున్నా.
Okay hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వచ్చామనేది చూద్దాము. Madhu bro, Vijay Vijay bro, Madhu bro వాళ్ళ అంటే మామిడి తోట తీసుకున్నారు కదండి, ఆ మామిడి తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
Hi hi.
కూరకి ఊరగాయలు మామిడికాయ ఉన్నాయి ఉన్నాయి అని చెప్పారు, కోసుకెళ్దామని వచ్చాము.
ఇదే మనం తీసుకున్నాం. పద్దెనిమిది వేలు తీసుకుంటే ఇంతవరకు పదివేలు కూడా రాలా.
ఈ తోట అయితే లాసే కాకుంటే బ్రో లాస్ వచ్చినా
ఏదైనా ప్రయత్నించి చూడాలి కాబట్టి.
ఎప్పుడైనా ఎప్పుడైనా తీసుకున్నారు బ్రో మీరు?
ఇది ఫస్ట్ టైం మనకు మనకి ఇది వరకు ఇలాంటిది ఏమీ అనుభవం లేదు.
ఇదే ఫస్ట్ టైం అంతే. ఏదైనా అంతేలే, ఫస్ట్లో స్టార్టింగ్ అంత అయితే ఉంటుంది.
చూద్దామని ఇదిగో ఇక్కడే మేము వీడియోలు చేసేది, కుకింగ్ వీడియో. ఇప్పుడు
ఫ్రెండ్స్, ఈ క్లైమేట్ ఎట్టుందంటే మనం పశ్చిమ గోదావరి ఇటు సైడు రాజమండ్రి, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఇటు సైడ్ ఉంటుంది క్లైమేట్.
చాలా బాగుంది,
సేమ్ అలాగే ఉంది, పచ్చని పొలాలు. ఆ రోడ్డు ఒకసారి చూపిస్తాను. ప్రతిదండి, ప్రతి సీజన్కి ఒక పంట అంటారు కదా, పొలాలు, ప్రతి పొలం ఇక్కడ పండిస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఉంటున్న ఏరియాలో ఒక చెరువు చెరువు అడవి తప్ప ఇలాంటి పచ్చని పొలాలు, ఈ చెట్లు ఇవైతే ఏమి ఉండవండి. మొత్తం బీడు, కొంచెం రాయలసీమ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది మేము ఉండే ప్రాంతం. ఇక్కడ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి.
బాగుంది. చాకు తెచ్చుకుంటే బాగుండేది. ఎందుకు ఆయుధాలు ఉన్నప్పుడు ఎందుకు ఇబ్బంది పడాలి?
కడుక్కొని తినాలి.
కడుక్కు
అంత టైం ఉందా మనకే? చూడండి,
కడుక్కొని తినాలంటన్నా. పులుపా?
లైట్గా పులుపు ఉంది, బాగుంది. ఎండలకి కాయ కూడా ఏమో కాలిపోతుంది కాయ.
సో
ఇక్కడ చూద్దురా కృప, చూడండి ప్లేస్ ఏ విధంగా సెట్ చేసుకున్నారు చూడండి.
మాకు కానీ ఇట్లాంటి ఏరియా ఉంటే రోజు ఒక మంచి వంటతో మీ ముందుకు వస్తాను.
అవునా
ఇలాంటి ప్లేస్ ఉంటే నాకు
ఫ్రెండ్స్, ఈ ప్లేస్ చూసి కృప అయితే చేరుతుంది, ఇలాంటి ప్లేస్ మాకెందుకు లేదని.
నేను వంట చేయడానికి ఏ చెట్టు పుట్టో ఎత్తుక్కుని ఇంట్లో ఇట్లా ఇబ్బంది పడతా చేస్తూ ఉంటాను. కానీ ఇలాంటి ప్లేస్ కానీ ఉంటే సూపర్గా ఉంది,
పక్కన పొలాలు బ్రో. ఇది గోంగూర కదా బ్రో?
గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర
అవును గోంగూర కృప.
మొత్తం అదే.
బాగుంది, సూపర్గా ఉంది.
బాగుండదా? సీతాఫలం తెల్లదా? సీతాఫలం తెల్లదా? మీ తమ్ముడికి నీకా?
మామిడికాయలు అన్నకు వచ్చారు. పండు అన్న పండు ఉన్నాయా?
అవి అయితే రెండు రోజులు పండుతాయి.
రోజులు మొక్క వేయాలి.
నాకైతే నేను తోటలకైతే ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్ళలేదు ఇలాంటి మామిడి తోటలకి కానీ తోటలకైతే వెళ్ళి మామూలు కొనుక్కు తినడం లేకుంటే ఇళ్ళల్లో చెట్లు కాసుకుంటే కాస్తాయి కదా, అట్లా కోసుకు తినడం తప్ప ఇట్లా తోటలోకి వచ్చి తోట అంతా తిరగటం, ఇలా అన్న కాయలు కోసి చూసారు, ఎంత చాలా బాగా నచ్చింది నాకు ప్లేస్. కానీ అక్కడ వంట చేసే ప్లేస్ మాత్రం అదే నాకు బాగా నచ్చింది. తోట అంతా ఏమో కానీ వంట చేయడానికి
అలాంటి ప్లేస్ ఉంటే బాగుండు కదా.
అవును. అన్న అయితే పిలిచారు ఇట్లా మొన్న మా మన ఇంటికి వచ్చారు కదా చేపల కోసం, అప్పుడు చెప్పారు మీకోసం ఒక చెట్టు కాయలు పెట్టిన ఊరగాయ పెట్టుకుందరు, ఊరగాయ చాలా ఊరగాయ చేయడానికి చాలా బాగుంటున్నాయి కాయలు అని చెప్పి అన్నలు చెప్పేసరికి మాకు ఇక్కడ మా బంధువుల దగ్గర ప్రార్థన ప్రార్థన ఉంటే అక్కడికి వచ్చి అన్న వాళ్ళతో ఫోన్ చేసి కనెక్ట్ అయ్యి ఇట్లా తోటలోకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఒక చెట్టుకి వెళ్తే ఉన్నాయి, ఇప్పుడు అవే కోసుకుంటాము. వాటితో పాటు మా బాబుకి పిల్లలకి అంటే అన్న సీతాఫలాలు కోసిస్తున్నాడు అక్కడ. ఈ దారి అయితే చాలా బాగుంది. అటు ఈ చెట్టు ఈ చెట్టు ఇట్లా ఇట్లా పడిపోయేసి దూరణం లాగా మధ్యలో వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. ఇలాంటి ప్లేసులు మన ఏరియాలో పెద్దగా లేవు, అందుకని నేను కూడా ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత అసలుకి చాలా చాలా బాగా నచ్చేసింది ప్లేస్ అయితే.
మనకి కాయలు ఎత్తి పెడతానన్నారు కదా, ఏం కాయలు చెప్పు?
ఊరగాయకి.
అదే ఏం కాయలు, ఊరగాయ ఏం కాయలు?
దాన్నే పడతా
మామిడికాయలే.
మామిడికాయలు కదా. ఏం బ్రో అబద్ధం చెప్పారు బ్రో మీరు, మామిడికాయలు అని చెప్పి పుచ్చకాయలు ఎత్తి
అంటే అది పుచ్చకాయకి మామిడి చెట్టుకి పుట్టిన చెట్టు.
పుచ్చకాయ. అన్న అన్న జాగ్రత్త, కర్రలు తగులుతాయి.
అమ్మో పై పడుతుంది.
మనం ఏం చేయలేం. పర్లేదు, జస్ట్
ఏది?
ఎంత ఉంది, ఎంత ఉంది మామిడికాయ అంటే వీడియోలో చూసాం కానీ మరీ అంత సైజు చూడలే.
దూరంగా లేవు, జనం దూరంగా లేవు.
దూరంగా
పదకొండు.
తెల్లారి ఉదయాన్నే రావచ్చు మీరు, కాబట్టి చేప కొంచెం
చాలా పొడవుగా ఉంది చెట్టు.
జాగ్రత్త రే. సైడ్
ఏదో అసలు బాగానే.
మొన్న సాతానంటివా?
నేను చెట్టు అంటే మామూలుగా లోపల అలాంటి అనుకున్నా
అయ్యి ఎందుకయ్యా ఇది? ఈ బా ఈ బాగున్నాయి.
ఆ కాయలు బాగున్నాయి అన్న.
ఎందుకయ్యి
అనుకు.
చెట్లలోకి వేస్తే పాటలేని ప్రయత్నం అది కూడా పోతుంది.
ఎందుకు రిస్క్ అండి, పాపం కష్టపడి ఇది బ్రో అయితే కోస్తున్నాడు పైకి ఎక్కి, కింద పడితే పనికిరాదంట.
అన్న
ఇంకోటి చాలు.
చాలు. ఆ కాయ మాత్రం వదిలే.
అది బ్రో అది
అదేం కాలేదు.
పగిలిపోయింది బ్రో.
మిగిలిందా? యారా రే విజయ్ కోసి చాలా పని అన్ని వెళ్ళిపోతుంటా. ఇది అందొస్తాయా? పగిలిపోయిందా?
ఇది
ఓ
ఈ పక్క ఈ పక్క
ఏడా ఇట్టయి పైకి వేసినారా?
కాలు.
వస్తా వస్తా. సరే గడతకు వస్తావా?
వద్దులే బ్రో, ఇంకెన్ని కావాలి? వద్దు వద్దు వచ్చి
వచ్చేసి అన్న, ఎందుకులే అంత రిస్క్ ఇక్కడ ఉన్నాయి.
గడత గడత బ్రో దాన్ని పట్టుకుంటావా? అయితే దీన్ని గడతకు వస్తానా? ఏం బ్రో
ఇదా నేలలో పడుకుందా?
ఇది ఇది సాహసం చేయాలి ఇప్పుడు నువ్వు.
తీయాలి, చెప్పులు తీయాలా?
వస్తా.
నుండి కాపాడుతుంది
వేసిన లంగరైతే
కింద పడిందా బురద?
ఇవన్నీ ఏం కాదు. లేదు బ్రో, నీ సాయిల్ లాక్కుంటే అదిగో చేస్తున్నాడు చూడు.
కనపడుతుందా నీకా?
ఎప్పుడా కోస్తున్నాం వెళ్ళిపోతుంది.
ఆ, ఓకే.
బా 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 బా.
సూపర్.
ఆ, దిగి
ఏందమ్మా
ఇంకొకడు ఉంటే చూడురా దగ్గరలా.
ఆ.
పడుతుంది.
రెండే రెండు పట్టాడు.
అసలుకి ఈ కాయలు కానీ తినాలనిపిస్తుంది.
దీన్ని చూస్తే తిన ఇది ఇది చూస్తుంటే తినాలనిపిస్తుందండి, కావంటే భయంకరమైన పులుపు అంట.
ఇదిగో ఇటు అమ్మదా
పులుపు ఊరగాయకైతే సూపర్గా ఉండింది.
ఊరగాయ కూడా ఉప్పు కారం దండిగేసుకోమని చెప్తున్నాడు మధు బ్రో.
పగిలిపోయింది ఆ కాయ.
అదిరా తొల్లా మూతలు పడుతున్నాయా జాను నువ్వు లేండి.
అంత జంప్ వేయకూడదు బ్రో.
అంత చంపేస్తే మాకు కష్టమయ్యా.
ఓకే,
అట్టే చెట్లకి
ఇద్దరు అట్లే సేవ్ చేశారు.
కాయ అయితే సేవ్ అయింది. ఏమరా సరిపోతాయా?
ఓకే, ఎండకు వస్తున్నారు బ్రో.
అన్నైతే అన్నైతే కాయలు కోసేసాడు. ఇప్పుడు చెట్టుని ఇలా దిగేస్తున్నా.
నువ్వైతే నా
ఫ్రెండ్స్ ఇంటికైతే బయలుదేరుతున్నాము. మధు బ్రో అలాగే విజయ్ బ్రో మా కోసం ఎత్తిపెట్టిన మామిడికాయలు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఒకసారి వెళ్ళే దారి అయితే చూద్దాము. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చేసింది అబ్బా. మీరు ఎలా అంటే ఫోన్లో క్వాలిటీని బట్టి ఏదైనా మారితే మారొచ్చు, కానీ ప్లేస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ. Thanks bro.
అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. కాయలు అయితే కోసిచ్చారు అన్నోళ్ళు. ఊరగాయ పెట్టమని చాలా బాగున్నాయి అంట ఊరగాయ అయితే. అక్కడికి మేము వచ్చిన దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఒకసారి లొకేషన్ చూసేద్దాం.
పట్టేద్దాం.
జామ చెట్లు ఇవే ఇందాక ఇంతకుముందు కోస్తున్నారు, జామకాయతో లోడ్ చేస్తున్నారు.
రాజుగారి కోట అయ్యా బ్రో, అది కోట అయ్యా, అది కొండలండి కోట.
కొండది
కో కోట అంటే ఎక్కడ కూడా రెండు వేల పదహారులో తీసుకుంది నేను సెకండ్లో.
కోట కోట అంటే అది
అప్పటి నుంచి టైర్లు మార్చే అంతే.
పెద్ద నది.